ఆల్రెడీ స్టార్ట్ చేశాము. వందే భారత్ కూడా అడిగాము, వందే భారత్ కూడా కన్సిడరేషన్లో ఉంది. కొత్త రైల్వే ట్రైన్లు, సూపర్ ఫాస్ట్ ట్రైన్లు ఇక్కడ అడగడం కూడా మనం చేస్తాం. ఇక మీకు ముందే గుర్తుండాలా, నేను రాగానే ఫస్ట్ ప్రపోజల్ పెట్టింది ఇక్కడ నుంచి విజయవాడ నుంచి బాపట్ల మీదుగా బెంగళూరుకి సూపర్ ఫాస్ట్ ట్రైన్ పెట్టాలని నేను అప్పుడే కూడా ఎలక్షన్లు గెలవంగానే అది వచ్చింది, అది కూడా మీరు విన్నారు. సో ఇటువంటివి one by one, one by one ప్రతి నెల ఏదో ఒక మంచి వార్త మనకు వస్తుంది. ఖచ్చితంగా మనకు సూపర్ ఫాస్ట్ ట్రైన్స్ ఆగుతాయి. రైల్వేస్లోనే మనం చూస్తే నేను ఎంపీగా వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రపోజల్ నేను పెట్టింది ఏంటంటే విజయవాడ నుంచి గూడూరుకి 4వ రైల్వే లైన్ అడిగాను. 4వ రైల్వే లైన్ అది కూడా ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ అయిపోయింది. అది డిపిఆర్ కూడా స్టార్ట్ అవుతుంది. అంటే అది శాంక్షన్ అవుతే సుమారు 3,000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అది. అది కూడా నేను ఎన్నికైన వెంటనే అడిగాను. అప్పటికి రైల్వే డిపార్ట్మెంట్, రైల్వే మినిస్టర్ గారు ఏంటి రెస్పాండ్ అయ్యారంటే, అయ్యా విజయవాడ నుంచి గూడూరు వరకు ఓన్లీ కేవలం రెండే రెండు లైన్లు ఉండినాయి ముందు నుంచి, మేము ఆల్రెడీ 3వ లైన్ పెట్టాము పోయిన 17th Lok Sabha టైంలో, అది ఇంకా కంప్లీటే కాలే, మీరు ఆల్రెడీ 4వ లైన్ అడుగుతున్నారు కంప్లీట్ కాకముందే అని. అంటే నేను ఎందుకు పెట్టాలి 4వ లైన్ అని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి 4-5 సార్లు కలవాలని జరిగింది. గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ అశ్విని వైష్ణవ్ గారు ఫైనల్లీ అది యాక్సెప్ట్ చేశారు. 3,000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అది విజయవాడ నుంచి గూడూరు వరకు. అంటే అక్కడ నుంచి గూడూరు నుంచి మద్రాసు చెన్నైకి కనెక్షన్ తర్వాత పెడతారు, మళ్ళీ పైన విజయవాడ నుంచి రాజమండ్రి అది కూడా పెడతారు. అంటే మనం తీసుకున్న యాక్షన్ బట్టి ఎంత పెద్ద పని జరుగుతుందో మీరు ఒకసారి గమనించండి. మీరు అనుకోవచ్చు 4వ లైన్ వస్తే ఏంటి మనకేంటి లాభం, 4వ లైన్ వస్తే ఏంటి అంటే ఏ ప్యాసింజర్ ట్రైన్ ఆగే అవసరమే లేదు. సో ప్రతి ప్యాసింజర్ ట్రైను ఎక్స్ప్రెస్ ట్రైన్ అయిపోయింది. మీరు ఇప్పుడే అడిగారు ఫాస్ట్ ట్రైన్స్ ఆగుతాయా ఇక్కడ అని. ప్రతి ప్యాసింజర్ ట్రైనే ఫాస్ట్ ట్రైన్ అవుతా ఉంది. Okay, that is the intention. అదేవిధంగా రేపల్లె నుంచి తెనాలికి పోయే ట్రైన్ లైన్ ఏదైతే ఉందో అక్కడ ఇప్పుడు సింగిల్ లైన్ ఉంది, మనం డబులింగ్ చేయిస్తాం, అది కూడా ఒప్పుకున్నారు, సెకండ్ లైన్ వేస్తారు. మూడవది నేను అడిగింది ఏమిటంటే మన రేపల్లె నుంచి బాపట్లకి ఈరోజు రైల్వే లైన్ లేదు, సరికొత్త లైన్ వేయండి అని రిక్వెస్ట్ చేశాను. అది కూడా కన్సిడరేషన్లో, అది కన్సిడరేషన్లో ఉండగా మళ్ళీ కొత్తగా ఏమడిగానంటే నిజాంపట్నం హార్బర్ నుంచి బాపట్లకి సరికొత్త రైల్వే లైన్ వేయండి, ఇంకో లైన్, సెకండ్ లైన్ నిజాంపట్నం, రేపల్లే కాకుండా నిజాంపట్నం కూడా, అది కూడా కన్సిడరేషన్ ఉంది. మరి 5 ఆర్ఓబీలు తీసుకొచ్చాను నేను. మిమ్మల్ని అడుగుతున్నాను, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కొత్త ఆర్ఓబి ఎక్కడైనా వచ్చిందా ఈ ప్రాంతంలో?
అదేలే సార్, జిల్లాలో లేదు.
వచ్చిందా? మిమ్మల్ని ఒకటే స్ట్రోక్లో 5 ఆర్ఓబీలు తీసుకొచ్చాను.
వేమూరు.
ఒకటే స్ట్రోక్లో 5 ఆర్ఓబీలు వేమూరు అసెంబ్లీ సెగ్మెంట్లో వచ్చాయి. అక్కడ నుంచి ఇక్కడ వరకు 1 by 1, 1 by 1 ప్రతి చోట ఆర్ఓబీలు ఖచ్చితంగా నేను చేయిస్తాను.